Hi, hello, welcome to 100 TV. ఇవాళ మనం సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారితో మాట్లాడుతున్నామండి. నమస్కారం సార్.
నమస్తే.
pushpa 2 ఇవాళ సాయంత్రం నుంచి ప్రీమియర్స్ మొదలవుతున్నాయి. ఈ మూవీ గురించి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు సార్?
మూవీ గురించి నేను చెప్పేది ప్రొడ్యూసర్లు, హీరో, హీరోయిన్ అందరూ చెప్పారు. మనం కొత్తగా చెప్పేదేం లేదు. ఫ్యాన్స్ అయితే ఈగర్ వెయిటింగ్ మూవీ కోసం. ఫ్యాన్స్ అనే కాదు, కామన్గా సినిమాలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఫస్ట్ పార్ట్ చూసిన తర్వాత సెకండ్ పార్ట్ ఆటోమేటిక్గా దానికి ఎడిక్ట్ అయి ఉంటారు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు చూద్దామని. కాబట్టి కామన్ మ్యాన్ కూడా సినిమాలు బాగా చూసేవాళ్ళు కానీ ఫ్యాన్స్ కానీ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు మూవీకి.
కామన్ మ్యాన్ సినిమా, ఈ సినిమాకి డబ్బులు ఖర్చు పెట్టి చూడలేరు అని చెప్పి నేను అంటానండి. దాని గురించి మీరు ఏమంటారు?
అంటే కామన్ మ్యాన్ గురించి మనం మాట్లాడుకోవాలి అంటే అసలు పుష్ప గురించే మాట్లాడుకోవడం అవసరం లేదు. మీ గతంలో కొన్ని ఒక 5-6 ఏళ్ళుగా మీరు చూస్తే మూవీస్ అన్నీ కొత్త సినిమాలు వచ్చిన వాటికి అన్నిటికీ టికెట్లు హైక్ చేసి రేటు పెంచుకోవచ్చు అని గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. ఇట్లా గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చి రేట్లు పెంచుకోండి అని పర్మిషన్ ఇచ్చినప్పుడు కామన్ మ్యాన్ గురించి ఆలోచించవలసింది ఎవరంటే ప్రభుత్వం. ప్రభుత్వమే ఇది పట్టించుకోకుండా కామన్ మ్యాన్ గురించి అంటే వీడి రేట్లు పెంచితే వీడు ఎట్లా చూస్తాడు పాపం, వినోదం అందుబాటులో ఉండదు అనే ఈ ఇంగిత జ్ఞానం ప్రభుత్వానికి ఉండాలి. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే మేము హై బడ్జెట్లో సినిమా తీసాము, ఇప్పుడేమో థియేటర్లు దొరకటం కష్టము, ఎక్కువ రోజులు ఇంతకుముందులాగా 50 రోజులు 100 రోజులు సినిమాలు ఆడే పరిస్థితి లేదు, కాబట్టి మేము ఇంత 500 కోట్లు 300 కోట్లు 1000 కోట్లు పెట్టి సినిమా తీసాము, ఆ డబ్బులన్నా మాకు రావాలి కాబట్టి లాస్ అవ్వకుండా మేము టికెట్ రేట్ ఇటు పెంచుకుంటున్నాము, ఒక వారం రోజులకో 4 రోజులకో 10 రోజులకో అట్లా వీళ్ళు పర్మిషన్ అడగటము, ప్రభుత్వం కూడా వాళ్ళ పట్ల సానుకూలంగా ఆలోచించి ఇస్తున్నారు. కానీ పర్మిషను కామన్ మ్యాన్ గురించి అటు వాళ్ళు ఇటు వీళ్ళు ఎవడు ఆలోచించట్లేదు. కామన్ మ్యాన్ కూడా చాలామంది ఇప్పుడు మనం గమనిస్తే 3 రోజులు 4 రోజులు కలెక్షన్ ఆ తర్వాత తగ్గిపోతుంది. కారణం ఏంటంటే వీడు కూడా ఇంట్లో కూర్చొని ఓటీటీలో చూసుకుందాం అనుకుంటున్నారు. కాబట్టి వీళ్ళు కూడా ముందు ఆ హీట్ మీద సినిమా చూద్దాం ఆతృతతో ఎవరు ఉంటారో వాళ్ళే వీళ్ళకి ప్రేక్షకులు. ఇప్పుడు తర్వాత కామన్గా అంత పెట్టలేములే, ఇంట్లో కూర్చొని ఓటీటీలో చూసుకుందాం ఎట్లాగ వస్తుంది, ఇప్పుడు కాకపోతే నెల రోజులకో 15 రోజులకో అని ఆలోచించి థియేటర్కి కూడా వెళ్ళటం చాలా మటుకు మానేశారు. కానీ కొన్ని సినిమాలు ఏంటంటే మనం పెద్ద స్క్రీన్ మీద చూడాలి, ఇక అట్లా చూస్తేనే ఎఫెక్ట్ బాగుంటుంది మనం ఎంజాయ్ చేయటానికి అనే ఉద్దేశంతో కొంతమంది దానికి మూవ్ అవటం, దానివల్లే ఇప్పుడు ఈ కలెక్షన్లు కానీ ఇవి రావటం, అంతే తప్ప ప్రభుత్వం ఆలోచించాలి అసలు.
అంటే అంతకు ముందు కూడా మీరు అన్నట్టు చాలా సినిమాలు రేట్లు పెంచారు. కానీ 100 రూపాయలు అయితే 150 రూపాయలకి పెంచుకున్నారు. కానీ ఇలాగా 250 రూపాయలది 500, 300 రూపాయలది 600 రూపాయలు అలా ఎప్పుడూ చేయలేదు కదండి.
లేదు, మీరు నేను ఇందాక చెప్పిన దానిలో ఇది ఉంది, బడ్జెట్ ఎంతో దాన్ని బట్టి రేటు పెంచుకున్నారు. ఇప్పుడు 100
బాహుబలి కూడా బడ్జెట్ పెద్దదే, కల్కి కూడా బడ్జెట్ పెద్దదే.
అంటే మూవీ ఎంతకు అమ్మారు, ఎంతకు పోయింది, దాన్ని బట్టి రేటు. ఇప్పుడు బడ్జెట్ ఇంత బడ్జెట్లో తీసాము, ఒక 400-500 కోట్లు పెట్టి సినిమా తీసాము, సినిమా మేము 800 కోట్లు 1000 కోట్లుగా అమ్మాము. కాబట్టి ఈ బయ్యర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెట్టిన డబ్బులు వాళ్ళకి రావాలి అంటే ఆ మినిమం వాళ్ళు ఒక 800 పెట్టి కోట్లు పెట్టి సినిమా కొంటే కనీసం 9,000 కోట్లు, 900 1000 కోట్లు వాళ్ళకి రావాలి కాబట్టి లాభం. అందుకని దాని ద్వారా ప్రపోర్షనేట్గా రేటు పెంచుకుంటున్నారు తప్ప వీళ్ళు దానికి కూడా వీళ్ళు రాను రాను ఏంటంటే సినిమా పోటీ ఒకటి మీకు ముందు తర్వాత ఒక వారం రోజులు, నెల రోజులు, ఒక 15 రోజులు, 10-15 రోజుల్లో పెద్ద సినిమా ఏది లేకపోతే మీకు లిబరల్గా పెంచుకోవడానికి కొంచెం పెంచుకునే అవకాశం ఉంది. నెక్స్ట్ కనుక ఇమ్మీడియట్ మూవీస్ ఏదైనా ఉన్నా పెద్ద సినిమాలు ఒక 1 మంత్ గ్యాప్లో కానీ అలా అవి ఉన్నప్పుడు ఇట్లానే రేట్ ఎక్కువ పెంచుకోవటం. ఇంకొకటి ఏంటంటే మీకు ఇంకా గమనించాల్సింది, బడ్జెట్ ఎప్పుడైతే 500-600 కోట్లు అంటారో మీకు యాక్చువల్ ఖర్చు అయింది ఒక 400 కోట్లు అనుకోండి. వీళ్ళు 500 కోట్లు అనేది ఎప్పుడు అంటారు అంటే ఈ నష్టం ఎప్పుడు నివారించుకోవటానికి రేటు పెంచుతారంటే సినిమా లేట్ అయ్యటం వల్ల. ఇప్పుడు షూట్ లేట్ అయింది అనుకోండి, ఇప్పుడు పుష్ప 2 చూస్తే మనకి చాలా అడ్డంకులు అవి జరిగి చాలా లేట్ అయింది. అప్పుడు ప్రొడ్యూసర్లకి ఇన్వెస్ట్మెంటు ఎంతైతే పెట్టారో అప్పటి వరకు దానికి ఇంట్రెస్ట్ కూడా, ఇంట్రెస్ట్ లాస్ అయినట్టు వాళ్ళు ఆ ఇంట్రెస్ట్తో కలిపి వీళ్ళు బడ్జెట్ ఎంత అయిందని చెప్తున్నారు. యాక్చువల్గా 500-600 కోట్లు అంటే వీళ్ళు 400 కోట్లు అవుతుంది. ఈ 400 కోట్లు ఒక 1 ఇయర్ పట్టింది అనుకోండి, దాని ఇంట్రెస్ట్తో వీళ్ళు 500 కోట్లు అవి చెబుతున్నారు. మీకు ఇంకోటి ఏపీ గవర్నమెంట్ అయితే ఇక్కడ పరిస్థితి తెలంగాణలో మరేమో కానీ ఏపీ గవర్నమెంట్ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మీకు బడ్జెట్ ఎంత అయిందో రేటు హైక్ చేసుకోవడానికి వాళ్ళు పర్మిషన్కి లెటర్ పెట్టుకుంటే దానికి వీళ్ళు బడ్జెట్ దేనికి ఎంత అయింది, దేనికి ఎంత అయింది, టోటల్గా ఇన్ని కోట్లు అయింది మాకు అనేది 100 కోట్లు దాటి ఉండాలి మూవీ. ప్లస్ మినిమం మనకేంటంటే 30% 40% మనకి ఏపీలో షూట్ జరిగి ఉండాలి. ఈ రూల్స్ పెట్టారు. అంటే బడ్జెట్ సినిమాకి ఎంత అయింది అంటే రెమ్యూనరేషన్లు కానీ, మీకు డైరెక్టర్కి కానీ, లొకేషన్స్కి కానీ, సాంగ్ షూట్కి కానీ, ఇంకేదైనా ఫారెన్ లొకేషన్లో షూట్ చేస్తే దాని బడ్జెట్ ఎంత అయింది, ఏదైనా మీకు క్లియర్గా మొత్తం బడ్జెట్ అక్కడ సబ్మిట్ చేసి అప్పుడు వీళ్ళు అప్లికేషన్ పెట్టుకోవాలి, మాకు టికెట్ రేటు హైక్ చేసుకోవడానికి పర్మిషన్ ఏంటని. అట్లా రూల్ పెట్టారు. ఆ రూల్ ఒక రకంగా మంచిది, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు నేను 200 పెట్టి తీసే 300 పెట్టి సినిమా తీసాను కోట్లు పెట్టి అంటే దానికి ఏమి మనకి సినిమా చూస్తే కనబడదు. కొన్ని సినిమాలు మనం గమనిస్తాం, అంత యానిమేషన్ లేకపోతే గ్రాఫిక్స్తో సినిమా తీస్తాడు, మేము 500 600 పెట్టి కోట్లు పెట్టి సినిమా తీసామంటారు. ఇది నమ్మాలి అంటే అక్కడ దాని తగ్గట్టు బడ్జెట్ డీటెయిల్స్ ఉండాలి.
ఇది ఒక మంచి పద్ధతి ఒక రకంగా ఆయన తీసుకొచ్చిన విధానంలో. ఇప్పుడు ఇక్కడ మరి వీళ్ళు ఏ రేషియోలో ఎట్లా ఇస్తున్నారు, ఏం బేస్ చేసుకొని పర్మిషన్ ఇస్తున్నారో తెలియదు. కానీ ఈ రకంగా ఉంటే కనుక ఇంత హైక్ చేయడానికి అప్పుడు అవకాశం ఉండదు. ఏదైనా మంచి రూల్ ఏదైనా మనం ఒప్పుకొని తీరాలి. కామన్ మ్యాన్ మీద ఎక్కువగా ఇంత బర్డెన్ పడకుండా ఉండాలి అంటే నువ్వు అసలు నీకు ఎలిజిబిలిటీ ఏంది నువ్వు పెట్టుకోవటానికి? టికెట్ హైక్ చేసి రేటు నువ్వు అమ్ముకోవాలి అంటే నీకు ఎంత పెట్టావు, నువ్వు ఎంత ఆశిస్తున్నావు, దానికి నువ్వు పెట్టిన దానికి ఎంత లాభం ఆశిస్తున్నావు, నీకు మధ్యలో ఏమైనా నష్టం జరిగిందా, నీ బడ్జెట్ కరెక్ట్గా నువ్వు ఎంత రెమ్యునరేషన్ ఇచ్చావు, ఎంత ఖర్చు పెట్టావు మూవీకి, ఎన్నాళ్ళు పట్టింది నీకు మూవీ తీయటానికి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఉంటే మనకి అప్పుడు మనం ఇవ్వటానికి అవకాశం ఉంది. మీకు సేమ్ రేటు ఇదే హైక్ మీకు ఏపీలో లేదు మళ్ళీ గమనిస్తే మనం.
అవును సార్.
అంటే ఇక్కడ మనకి ఏం లేదు, ఒక అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు జారీ చేసేస్తున్నారు అడిగిన వాళ్ళకి అడిగినట్టు.
జారీ చేస్తున్నారు.
అట్లా ఇది ఒక కనుక ఒక సిస్టమ్ ఉంటే ఆ సిస్టమ్ని బట్టి పోతే బాగుంటుంది.
కానీ ఇప్పటి వరకు ఎన్నో పెద్ద బడ్జెట్ మూవీస్ రిలీజ్ అయినా కూడా ఫస్ట్ రోజు కంటే ముందు రోజు ప్రీమియర్స్ వేసినా ఆ రోజే కానీ తర్వాత రోజే కానీ అన్నీ కూడా ఒకటే ప్రైస్ ట్యాగ్లో ఉండేవి టికెట్ ప్రైస్. కానీ పుష్పకి వచ్చేపటికి ఇవాళ నైట్ జరిగే ప్రివ్యూ షోస్కి ఒక్కొక్క టికెట్ 1000 రూపాయలు పలుకుతుంది. ఇంతకుముందు 500 టికెట్ ఉంటే దొరకకపోతే ఫ్యాన్స్ ఇంకొక 500 పెట్టి 1000 రూపాయలు పెట్టి బ్లాక్లో కొనుక్కొనన్నా సరే వెళ్ళేవారు. ఇప్పుడు థియేటర్లోనే 1000 రూపాయలు టికెట్ అమ్ముతుంటే నిజమైన ఫ్యాన్కి టికెట్ దొరకకపోతే అతను ఇంకెంత డబ్బులు ఖర్చు పెట్టి వెళ్ళాలి? దాని గురించి ఏమంటారు? అంటే టికెట్ ప్రీమియర్ షోస్ ఫ్యాన్స్ కోసమే ప్రీమియర్ షోస్ అని చెప్పి అంటున్నారు. మరి ఆ ఫ్యాన్స్ దగ్గరే 1000 రూపాయలు టికెట్ పెట్టి చూడమని చెప్పి చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఫ్యాన్స్ సినిమా చూడకపోతే చచ్చిపోతారండి, మానేయండి.
చావరు.
అప్పుడు సినిమా చూడటం మానేస్తే ఇంకో రేటు పెంచడు కదా. అప్పుడు మనకేమో అది ఉండదుగా, ఇంట్లో అమ్మ బాబులు పట్టించుకో మనం. ఆ రేట్ ఎంత పెట్టినా ఇప్పుడు ఏం బెనిఫిషియల్ ఫుల్ అయినా లేవా అయినాగా, అంటే వీడు ఎఫోర్డ్ చేయగలిగాడు అనే అర్థం.
అయినాయి.
వీడు బాయ్కాట్ చేయండి అందరూ, ఏ ఫ్యాన్సుడైనా. మేము ఫ్యాన్స్ని కటౌట్లు పెట్టి పాలాభిషేకాలు చేసి ఎగబడి మీరు ప్రీమియర్ అదేది ప్రీ రిలీజ్ ఈవెంట్లు అవి చేస్తే ఎగబడి ఎక్కడి నుంచో ఛార్జీలు పెట్టుకొని వచ్చారు కదా. అప్పుడున్న డబ్బులు ఇప్పుడు ఏమైంది కొనడానికి? ప్రీ రిలీజ్ ఈవెంట్లు పెడితే ఎక్కడెక్కడో ఊర్ల నుంచి వస్తున్నారు కండి, ఎంత ఛార్జీలు పెట్టుకొని వస్తారు, బండికి ఎంత పెట్రోల్ అవుతుంది కదా, స్టేట్ వైడ్ నుంచి వస్తారు కదా.
అవును సార్.
మన హైదరాబాద్ గట్టాని వచ్చారా?
అది అభిమానం సార్. ఇప్పుడు ఇదే అభిమానంతో ఎక్కువ ఎక్కువ రేట్లు ఖర్చు పెట్టమని చెప్పి చెప్పకూడదు కదా!
ఇది అభిమానమే. వాడికి 1000 రూపాయల కన్నా ఎక్కువ ప్రీ ఈవెంట్కి 1000 రూపాయలు పైనే ఖర్చు అయి ఉంటాయి వాడికి కదా. మరి టికెట్కి రేటు పెట్టుకోవడానికి ఏం రోగం? పోనీ వానికి ఏమన్నా రోగం అనుకోండి, మానేయండి చూడటం. ఇంకోటి ఆ పని చేయడు కదా, నువ్వే ప్రోత్సహిస్తున్నావు కదా. వాళ్ళేదో దేవుళ్ళలాగా ఎమ్మడి పడి వీడేదో పైనుంచి దిగిపడినట్టు హీరో, అది మానేసేయండి. నువ్వు కూడా మాలాంటి వాడు వేరా అని అడిగి తెలియజేసాం అనుకోండి, అప్పుడు ఇది బెటర్ కదా. ఎవడి కోసం? నువ్వే వాడిని చేస్తున్నావు. మన అఘోరిని కనుక పెద్ద దేవుణ్ణి చేసినట్టు హీరోలను కూడా దేవుళ్ళని చేస్తున్నారు. వాడు పెడతాడు, అనుభవించండి. ఇంటూ అమ్మ బాబుకి మాత్రం ముద్ద కూడి పెట్టరు వీళ్ళు. వాడు రేటు ఎంత పెట్టినా కానీ పోయి వస్తారు. మరి ఇప్పుడు సినిమా మొత్తం బెనిఫిషియల్ ఫుల్ అయినంటే అర్థమైంది, వాడు ఎవడు బర్డెన్ ఫీల్ అవ్వలేదనే కదా అర్థం. అట్లా ఉన్నప్పుడు వీళ్ళు ఇట్లానే పెడతారు, అవి అట్లానే ఫుల్ అవుతాయి.
డే 1 గ్రాసర్‌గా, హైయెస్ట్ డే 1 గ్రాసర్‌గా నిలవాలని చెప్పి ఇంతింత ప్రైస్ పెట్టి ఇన్ని వేల స్క్రీన్స్‌లో రిలీజ్ చేస్తున్నారు అని చెప్పి నేను అంటానండి. దానికి ఏమంటారు సార్? అంటే ఇప్పటి వరకు
మీరనేది ఏంది? ఎవడైనా అదే అంటారండి. ఫస్ట్ డేనే రికార్డు బ్రేక్.
దానికోసమే ఇంతింత రేట్లు పెట్టారంటారా?
ఇప్పుడు సినిమా తీసేవాడు ఎవడన్నా ఏదో కాస్త మామూలుగా పోతే చాలులే నా సినిమా అనుకుంటాడు ఎవడన్నా? అనుకోడు కదా. అంతోడు పార్ట్ 1 అంత కలెక్ట్ చేసినప్పుడు, అంత పార్ట్ 2 మీద అంత ఎక్స్పెక్టేషన్స్ ఉన్నప్పుడు ఎవడైనా అదే ఆలోచిస్తాడు. దానిలో దాన్ని తప్పు పట్టే పని అయితే ఏం లేదు. ఎందుకు తప్పు పట్టాలి దాన్ని? ఎవరికైనా అదే ఉంటుంది. సినిమా తీసిన వాడికి కానీ, హీరోకైనా, డైరెక్టర్కైనా, ప్రొడ్యూసర్లకైనా అంతే ఉంటుంది. అది ఎట్లా తప్పు? మనిషి ఆశాజీవి కదా, వాళ్ళ ఆశ అడుగుంటుంది, దాన్ని తప్పు పట్టలేము. కానీ టికెట్ రేట్లు అవి అనేది వాళ్ళు పెట్టిన ఎఫర్ట్ని బట్టో లేకపోతే వాళ్ళు ఆశ ఇచ్చిన దాన్ని బట్టి వాళ్ళు పెట్టారు. వీళ్ళు పోయి చూస్తున్నారుగా. వాళ్ళంటే వాళ్ళ టార్గెట్ ఏమనుకున్నా వాళ్ళు రీచ్ అవటానికి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేయాలో చేస్తారు, అందులో తప్పేం లేదు.
ఇంతకు ముందు రోజుల్లో కలెక్షన్స్ కాకుండా ఎన్ని డేస్ ఆడింది, ఎన్ని సెంటర్‌లు ఆడింది అని మాత్రమే చూసేవారండి. ఇవాల్టి రోజున మా సినిమాకి ఇన్ని కోట్లొచ్చినియి, ఇన్ని వందల కోట్లొచ్చినియి, ఇన్ని వేల కోట్లొచ్చినియి అని చెప్పి చెప్తున్నారు. దానికి దీనికి వ్యత్యాసం ఏమైనా చెప్పగలరా?
సినిమా 100 రోజులు ఆడి ప్రొడ్యూసర్కి డబ్బులు రాని సినిమాలు బోల్డు ఉన్నాయి తెలుసా ఇంతకుముందు మీకు? తెలుసా మీకు అది?
తెలుసు.
సినిమా 100 రోజులు ఆడి 150 రోజులు ఆడినా డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్కి లాసే ఉన్నాయి సినిమాలు చాలా ఉన్నాయి అవి. ఎందుకంటే ఇటు ప్రెస్టీజ్ కోసం ఆడిచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ప్రెస్టీజ్ కోసం 50 రోజులు 100 రోజులు ఆడించాల్సిన అవసరమే లేదు.
ప్రెస్టేజ్ కోసం
అల్టిమేట్గా సినిమా ఎవడు తీసింది, దేనికి తీస్తున్నారండి? జనాలను ఉద్ధరించడానికా? దేనికి?
జనాల్ని సంతోషపెట్టడం.
డబ్బుల కోసమే. జనాల్ని లేదు, ఏం జనంతో పనేం లే.
డబ్బుల కోసమే.
జనం జేబులో డబ్బులు తీసుకోవడానికి తీస్తున్నారు. మరి అది వారంలో 10 రోజులు అయిపోతుంది, ఇంకేంది? ఈ సినిమా ఎన్ని రోజులు ఆడితే మీకెందుకు? ఇంతకుముందు 50 రోజులు 100 రోజులు ఆడితే దానివల్ల ఏమన్నా జనానికి ఉపయోగమా?
అట్లా ఆడి కూడా డబ్బులు రాని సినిమాలు చాలా ఉన్నాయా లేవా?
మీరు అంటున్నారు ప్రొడ్యూసర్లు ఆడించారు అని.
అవును, ప్రెస్టేజ్ కోసం హీరోలే ఆడిచ్చారండి, హీరోలే ఆడిచ్చారు సినిమాలు.
అది ఎప్పుడు సార్? ఒక మహా అయితే ఒక 10 సంవత్సరాల క్రితం వరకు.
ప్రొడ్యూసరు హీరో మాట్లాడుకొని చెరి సగం లాసు భరించి సినిమాలు ఆడిచ్చినవి బోల్డ్ ఉన్నాయి. అది ఎందుకంటే వీడు మళ్ళీ ఫ్రైలో ఉండటానికి. 100 రోజులు ఆడితే హీరోకి ఇంకో 4 సినిమాలు వస్తాయి, అందుకని పెట్టారు అట్లా.
ఇప్పుడు బాయ్కాట్ పుష్ప 2 అని చెప్పి ఒక ఇది ట్రెండ్ అవుతుంది. దాని గురించి ఏమంటారు సార్?
ఎవడంటున్నారు బాయ్కాట్ పుష్ప అని?
అంటే టికెట్స్ ఎక్కువ పెట్టారు అండ్ సో ఫ్యాన్స్ ఫ్యాన్స్ కాదు సార్, వేరే
అది ఎవరు అని ఫ్యాన్స్ వాళ్ళు అంటున్నారా? కామన్ మ్యాన్ అంటున్నాడా? ఎవడు అంటున్నాడు?
వేరే పార్టీ వాళ్ళు కూడా అంటున్నారు.
ఏ పార్టీకి ఏం సంబంధం సినిమాలతో? ఏ పార్టీకి ఏం సంబంధం లేదు కదా. ఏ పార్టీ అంటున్నారు?
అంటే కొంతమంది ఫ్యాన్స్ ఫ్యాన్స్ అంటారు కదా సార్.
అది ఏ ఫ్యాన్స్ వాళ్ళండి?
ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కాకుండా వేరే హీరో ఫ్యాన్స్ ఉంటారు కదా, అలా చెప్తున్నారు.
చిరంజీవి ఫ్యాన్సా?
చిరంజీవి ఫ్యాన్స్ అని చెప్పి నేను అనలేదు కదా సార్.
మరి సంపూర్ణేష్ బాబు ఫ్యాన్సా?
<chuckles> అనుకోండి సమ్ ఎక్స్.
అది ఎవరికేం అవసరం? దాన్ని బ్యాన్ చేయండి, బాయ్కాట్ చేయండి అంటానికి అవసరం ఏంటి అంటున్నా.
అలా అనుకుంటే ఒక
ఇదే ప్రొడ్యూసర్లు ఇదే డైరెక్టర్ వేరే హీరోలతో సినిమాలు తీయలేదా?
తీస్తున్నారు,
తీశారు కదా, ఫ్యూచర్లో తీస్తారు కదా. ఇప్పుడు దీన్ని బ్యాన్ చేస్తే బాయ్కాట్ చేస్తే వాళ్ళకి వచ్చిన ఇదేంటి ఉపయోగం?
ఏమీ లేదు,
మరి ఎందుకు అంటున్నారు? ప్యూర్లీ ఇది ఏంటంటే ఒక ఫ్యాన్స్ వారు అందుకని అంటారు అనుకోండి. సినిమా బాగుంటే వీడు చెప్పాడు, నేను చెబితే సినిమా వద్దు వెళ్ళొద్దు మీరంటే ఆగుతారు మీరు?
ఎవరాగరు.
మరి అసలు there ends the matter, ఇంకేముంది? ఒకటి చూడొద్దంటే చూడకుండా ఉండరు కదా.
ఒక ఒక ఎమ్మెల్యే నిన్నటి నుంచి పుష్ప సినిమా విడుదల ఆపండి, ఎందుకు అంటే పుష్ప 1 రిలీజ్ అయిన తర్వాత చాలామంది సోకాల్డ్ పిల్లలు సినిమాలో గంధపు చెక్కల రేట్లు 10 లక్షలు ఉండే గంధపు చెక్క రేటు కోటి రూపాయలు అని చెప్పి చూపించారు. అలాగా చాలామంది పిల్లలు ఇక్కడ గంధపు చెట్లు అవన్నీ నరుక్కొని వెళ్తున్నారు. సో పుష్ప 2 రిలీజ్ అయితే దీనిలో ఎలా చూపిస్తారో దానికి కనెక్ట్ అయ్యి కుర్రోళ్ళు ఎంతలా ఇదవుతారా అని చెప్పి సినిమా ఆపమని చెప్పి చెప్తున్నారు. దానికి మీరు ఏమంటారు సార్?
ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి అని బీజేపీ ఎమ్మెల్యే ఆయన అన్నాడు.
Yes sir.
ఆయన ఏంటంటే ఆయన వ్యాపారం ఇదే అసలు, తెలుసా మీకు? ఆయనే ఎందుకు అన్నాడు అనే డౌట్ రాలేదు మీకు? ఆయన చేసే వ్యాపారం ఇదే. ఆయన కలప వ్యాపారం చేస్తాడు. ఎర్రచందనము ఆథెంటిక్గా లైసెన్స్డ్ ట్రేడర్ ఆయన. అంటే ఎర్రచందనం కానీ మన గంధపు చెక్కలు చెట్లు కానీ కొని అమ్మే రైట్స్ లైసెన్స్ ఉంటుంది కదా కొంతమంది, ఆయనకి అది ఉంది, ఆయన వ్యాపారం అది. అందుకని ఆయన ఏదో బాధతో అని ఉంటాడు. ఇప్పుడు బ్యాంకు దొంగతనాలు జరుగుతాయండి, అది చూసి బ్యాంకులు దొంగతనం చేస్తున్నారు జనం, ఏటీఎంలు మిషన్లు పగలగొట్టి డబ్బులు ఎత్తుకుపోతున్నారు సినిమాలో చూపించినట్టు. కాబట్టి ఆ సినిమాని ఆపండి అంటాం ఎంతవరకు కరెక్టు?
ఇప్పుడు పుష్ప సినిమా వచ్చి ఎన్నాళ్ళు అయింది?
5 సంవత్సరాలు. నా
3 ఏళ్ళు అయింది. 3 ఏళ్ళు అయింది. 2021లో వచ్చింది పుష్ప 1 పార్ట్ 1.
21.
3 ఏళ్ళ తర్వాత ఇప్పుడు మాట్లాడకూడదు కదా. అప్పుడు ఎమ్మెల్యే కాదు కాబట్టి ఏమైనా కామ్గా ఉన్నాడా? ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత మాట్లాడుతున్నారా? రెండోది, ఇప్పుడు ఈ ఎర్రచందనం వీళ్ళు స్మగ్లింగ్ 10 లక్షలకే అని చెప్పి తప్పుగా చూపించారు కాబట్టి కుర్రోళ్ళు అంత కొడుతున్నప్పుడు నువ్వు బాధ్యత గల ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నువ్వు వాళ్ళని పట్టుకోవడానికి నువ్వు హెల్ప్ చేయి. ఏది పోలీసు వాళ్ళకి, నువ్వు ఫారెస్ట్ వాళ్ళకి. అది మానే సినిమా బ్యాన్ చేసేది ఏంటి?
అంటే
సినిమా బ్యాన్ చేస్తే ఈ నేరం ఆపేస్తారా?
జనాలు చెడు దీనిలో వెళ్తున్నారు.
కాదు కాదు, సినిమా సరే బ్యాన్ చేశారండి, ఈ నేరం ఆపేస్తారు వీళ్ళు? చేయరా? చేస్తారా చేయరా? మరి ఇదేంది అసలు లింక్ ఉందా దానికి సంబంధం ఉందా? సినిమా అనేది పుష్ప గంధం చాకలు కొట్టారు అంతే. ఇంకో సినిమాలో బ్యాంకుతనం చేశారు, బ్యాంకు గన్నులు చూపించి బ్యాంకులో ఉన్న కౌంటర్లో ఉన్న క్యాష్ ఎత్తుకుపోయారు. మొన్న ఎక్కడో చూడండి, ఎస్బీఐ బ్యాంకులో ఉన్న లాకర్లో ఉన్న గోల్డ్ మొత్తం ఎత్తుకుపోయారు. ఇవన్నీ సినిమాల్లో చూపించినవేగా మనకి. అప్పుడు అసలు సినిమాలు తీయకూడదు ఎవడు. ఏదైనా చక్కగా ఉత్తమ కుటుంబ కథా చిత్రాలు తీయాలి. అవి చూస్తే మనం చూసే పరిస్థితులు లేం కదా, అవునా? ఎంటర్టైన్మెంట్ లేదు. అందుకని ఏనా ఉత్తమ కుటుంబ కథా చిత్రాలు ఏం తీయటమో లేదా దొంగల్ని పట్టించటమో చేయాలి. కానీ సినిమా ఆపేస్తే ఏం నేరం తగ్గదు కదా నేరాలు.
ఇప్పుడు పుష్ప మూవీకి ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారండి సినిమా?
ఏమో వాళ్ళే 1500 కోట్లు 2000 కోట్లు అంచనా వేసుకున్నారు.
1500 కోట్లు అంటే జస్ట్ వాళ్ళకి వచ్చేది అంతే.
అండ్ సినిమా 1050 కోట్లు కొన్నారండి, 1500 కోట్లు అనుకోండి.
ప్రాఫిట్ మినిమం రావాలంటే
ఏంది ఏమన్నా ఊర్లు కొనాలా అప్పుడు లాభంతో? ఇప్పుడు ఈ ఒక్క సినిమా మీద నష్టపోకుండా వచ్చే ఒక రూపాయి లాభం వచ్చి చాలదా? మీరు నేను ఎట్లా చెబుతాం? 1500 కోట్లు కాదు, ఇటు 3000 కోట్లు రావాలి, మనం ఎట్లా చెబుతాం? మనిషికి కొంచెం ఆశకు కూడా అద్దు ఉండాలి కాబట్టి ఏదో పెట్టిన దానికి ఒక రూపాయి లాభం వస్తే చాలే అనుకోవాలి. కానీ మీకు 2000 3000 కోట్లు రావాలి అనేది ఎంతవరకు కరెక్టు?
ఓకే సార్, ఇప్పుడు వరకు మనం రిలీజ్కి ముందు ఎలా ఉండబోతుందని చెప్పి మాట్లాడుకున్నాం. రేపటి చూద్దాం సార్, రిలీజ్ అయిన తర్వాత మనం మాట్లాడదాం. Thank you sir.
నమస్తే.